కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం మొలంగూర్ ఖిల్లా పైన ఓ పర్యాటకురాలు గాయపడటంతో 108 సిబ్బంది, ఆ గ్రామ యువకులు ఖిల్లా పై నుంచి స్ట్రెచర్ లో తీసుకొచ్చారు. హాస్పిటల్ లోకి తరలించారు. సుశీల రఘ అనే పర్యాటకురాలు తన 6 నెలల యాత్రలో భాగంగా గత 12 రోజుల నుంచి తెలంగాణలో పర్యటిస్తున్నారు. ఆ క్రమంలో ఆమె మొలంగూర్లోని ఖిల్లా పైకి చేరుకున్నారు. అక్కడ చారిత్రక విశేషాలను చూస్తున్న క్రమంలో స్కిడ్ అయింది. దాంతో ఆమె కాలుకు గాయమై నడవలేని స్థితిలో ఉండటంతో 108 సిబ్బందికి సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న సిబ్బంది, ఆ గ్రామ యువకుల సాయంతో స్ట్రెచర్ లో ఆమెను కిందకు దింపారు. హాస్పిటల్ కు తరలించారు. తనను కిందకు దింపి హాస్పిటల్ కు తరలించిన వారికి ఆమె కృతజ్ఞతలు తెలిపారు.
My leg. And you should take these people, not me. I have nothing to do with this. मैंने आप लोग काम कर रहे हैं, मेरा
డేంజర్ అనేది ఏర్పడుతుంది.
मेरे हस्बैंड आ रहे हैं, उनको तो छोड़ो यार।